శుభోదయం. నా పేరు జి మన్విత. నేను 7వ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ నా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను ఉగాది పండుగ యొక్క విశిష్టతను తెలుపబోతున్నాను. ఉగాది పండుగను చైత్రమాస శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఈ పండుగను ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు వంటి రాష్ట్రాలలో కూడా జరుపుకుంటారు. ఈ పండుగ నాడు ప్రతి ఒక్కరూ తమ ఇళ్లలో ఉదయాన్నే లేచి ప్రత్యేక పూజలను జరుపుకుంటారు. పూజల తరువాత పంచభక్షాలను స్వీకరిస్తారు. పంచభక్షాలలో శనగపప్పు, బెల్లం, నీరుల్లిపాయ, పుల్లని చెరుకు, చెరుకు రసాలు ఉంటాయి. ఉగాది పండుగకు హిందూ పురాణాలలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఉగాది అనే పదం యుగ మరియు ఆది నుండి ఉద్భవించింది. యుగ అంటే యుగం, ఆది అంటే మొదలు. హిందూ పురాణాల ప్రకారం భగవంతుడు బ్రహ్మ విశ్వాన్ని సృష్టించడం ప్రారంభించిన రోజు ఉగాది. ఈ ఉగాది రోజున మనమందరం ఉగాది పచ్చడిని చేసుకుంటాం. ఉగాది పచ్చడి షడ్రుచులతో తయారవుతుంది. అవి ఏమిటంటే తీపి, ఉప్పు, కారం, చేదు, వగరు మరియు పులుపు. ఈనాడు పంచాంగ శ్రవణం జరుగుతుంది. ఈరోజు నేను శివ స్తోత్రం చెప్పబోతున్నాను. ఓం నమః శివాయ, మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం నమః శివాయ, మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ధన్యవాదాలు.